E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం కదిరి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి నియర్ జిమాన్ సర్కిల్ మన కదిరి ప్రాంతానికి సంబంధించినటువంటి కూరగాయల మార్కెట్ దగ్గర ఉన్న కూరగాయల మార్కెట్లో ఉన్నటువంటి ఏదైతే మదనపల్లి వెళ్ళేటువంటి రోడ్డు ఉందో ఈ రోడ్డు గుండా వెళ్ళేటప్పుడు మనము ఈ యొక్క మార్కెట్కి సంబంధించినటువంటి రూమ్స్ కొలిమికి సంబంధించినటువంటి ఈ ప్రాంతంలో ఒక ట్రాన్స్ఫార్మర్ అనేటువంటిది ఒకటి ఉందండి. ఇదివరకు ఈ ట్రాన్స్ఫారం గురించి కూడా మనం వీడియో చేసి పెట్టాము ఈ ప్రాంత ప్రజలంతా కోరిక మేరకు. మరి ఇది యథా రాజా తథా ప్రజ అన్నట్లు ఆ రోజు నుండి ఈ రోజు వరకు కొన్ని ఏండ్ల నుండి ఇదే దుస్థితి ఈ ప్రాంతంలో ఉంది. ఎలా అంటే ఈ ప్రాంతంలో నిత్యం కూడా ఉదయం 2 గంటల నుండి మరి సాయంకాలం వరకు రాత్రి 10 గంటల వరకు కూడా నిత్యము వ్యాపార రీత్యా వివిధ కారణాల రీత్యా కదిరి ప్రాంతానికి అంతా కూడా వస్తాను. 36 వార్డులకు సంబంధించి కదిరి నియోజకవర్గానికి సంబంధించి అతిపెద్ద కూరగాయల మార్కెట్ ఇది. మరి ఈ మార్కెట్కి ఆనుకొని ఉన్నటువంటి ఏదైతే ఈ రూమ్స్ ఉన్నాయో రూమ్స్ ముందు టీ హోటల్ ఉంది. టీ హోటల్ పక్కన ఈ ట్రాన్స్ఫార్మర్ అనేటువంటివి చాలా ప్రమాద గంటికలు ఉన్నాయి, చాలా ప్రమాదం పరిస్థితులు ఉన్నాయి. మరి ఈ ట్రాన్స్ఫారాన్ని వేరే ప్రాంతానికా లేదంటే హైట్ పెంచేదా ఏదో ఒకటి ట్రాన్స్కో వాళ్ళు, కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు, మున్సిపాలిటీ వాళ్ళు ఆలోచించి చేస్తే బాగుంటుంది. లేదంటే చాలా ప్రమాదం జరిగే కూడా ఆస్కారం ఎక్కువ ఉంది. అలా నిత్యం కూడా వివిధ కారణాలు అయితే వివిధ వ్యాపారాల రీత్యా కూడా ప్రజలంతా కూడా కదిరి ప్రాంతానికి వస్తూ వెళ్తుంటారు. మరి ముఖ్యంగా నిత్యము మనకి కూరగాయలు అనేటువంటి కావాలి కాబట్టి ఆ కూరగాయలు కొనడానికి కూడా నిత్యము వస్తూ ఉంటారు. అందులో రాత్రి 2 గంటల నుండి ప్రారంభమవుతుంది మార్కెట్ అనేటువంటిది. ఈ మార్కెట్ నైట్ పూటలో కూడా చాలా ప్రమాదకరంగా ఉంటుంది ఇది. మరి పొగులైతే కొద్దిగా ఆలోచించి కళ్ళు మనకి కనబడుతుంది కాబట్టి ఓకే, నైట్ పూట చాలా ఇబ్బందికరంగా ఉంది. ఖచ్చితంగా దీని మీద ఏదో ఒక చర్య తీసుకొని మరి ఈ ట్రాన్స్ఫారానికి సంబంధించి హైట్లో పెడతారా లేదంటే వేరే ప్రాంతానికి మారుస్తారా అని ఆలోచించి తగు చర్యలు తీసుకుంటే బాగుంటుందని ప్రాంత ప్రజలంతా కోరుకుంటున్నారు. కనుక తక్షణమే మున్సిపాలిటీ వారన్నా మున్సిపాలిటీ వారు అలాగే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ముఖ్యంగా ఇలాంటి ట్రాన్స్ఫారాలు మరి ఇంత ఇదివరకు మనం చౌక్లో ఎక్బాల్ రోడ్లో చూసాం, మదీనా స్ట్రీట్లో, మరి ఇలాంటివి చాలా చోట్ల కూడా ఉన్నాయి. ఇవన్నీ గుర్తించి తగు చర్యలు తీసుకొని ప్రజలకి రక్షణ కల్పించాల్సిందిగా ఈ ప్రాంత ప్రజలంతా కూడా కోరుకుంటున్నారు. మరి ముఖ్యంగా మా యూనిస్ తరఫున కూడా మరొకసారి వీళ్ళ విజ్ఞప్తి మేరకు మరొకసారి మీ ముందుకి ఈ సమస్యని తీసుకొస్తున్నాం. ఖచ్చితంగా ఉన్నత అధికారులు దీని మీద చర్య తీసుకుంటారని ఈ ప్రాంత ప్రజలకంతా కూడా ఒక మంచి ఆలోచన ఇస్తారని, ఇవ్వాలంటే చాలా ఇబ్బందికరంగా ఉన్నాము అని వాళ్ళ ఒక భయంలో పరిస్థితుల్లో ఉన్నారు. కనుక ఖచ్చితంగా ఇది అయితే దీని మీద ఖచ్చితంగా చర్యలు తీసుకొని మరి తగు ఈ ప్రాంతానికి సంబంధించినటువంటిది ఈ ముఖ్యంగా మరి ముఖ్యంగా ఈ ట్రాన్స్ఫారం కూడా చాలా అవసరం. కనుక తగు చర్యలు తీసుకొని సురక్షితమైన ప్రాంతాల్లో ఈ యొక్క ప్రజలకు ఎటువంటి ఆటంకం కలగకుండా ఈ ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు చేస్తారని ప్రాంత ప్రజలంతా ఆశిస్తున్నారు.